అయ్యగారు మొట్టమొదటి పద్యంలో రాశారు. ఆది లేనప్పుడు ఏదియు లేనప్పుడు దేవుడొంటరిగానే తేజరిల్లే. బలము పవిత్రత వెలుగు జీవము ప్రేమ ఆద్యంతరహితము ఆయన కళ. దేవదూతలు లేరు, దివి లేదు, భువి లేదు, సూర్యచంద్రులు లేరు, చుక్కలేదు, చెట్లు చేమలు లేవు, జీవరాశులును లేవు, ద్రాగోను లేడు, ఆదాము లేడు, సర్వమును శూన్యముగా నుండే చప్పుడన్న మాటయే లేదు దేవుని మహిమ తప్ప. ఊహలోనికి రాగలదొకటి అయినను లేదు, దీనినే బుధులు అనాది అంద్రు. ఆది లేనప్పుడు ఏదియు లేనప్పుడు దేవుడు ఒంటరిగాని తేజరిల్లి. బలము పవిత్రత వెలుగు జీవము ప్రేమ ఆద్యంతరహితము ఆయన కళ. దేవదూతలు లేరు, దివి లేదు, భువి లేదు, సూర్యచంద్రులు లేరు, చుక్కలేదు, చెట్లు చేమలు లేవు, జీవరాశులు లేవు, ద్రాగోను లేడు, ఆదాము లేడు. సర్వమును శూన్యముగా నుండే చప్పుడన్న మాటే లేదు దేవుని మహిమ తప్ప. ఊహలోనికి రాగలదొకటైనను లేదు, దీనినే బుధులు అనాది అందరు. అదే అన్నమాట అనాది అంటే. దేవుడు ఒక్కడే ఉన్న ఆ కాలమే అనాది కాలం. ఏమీ లేదు, మన ఊహలోనికి వచ్చేది కూడా ఏదీ లేదు. అలాంటి కాలం అనాది కాలం. దేవుండు జీవంబుగా ఉన్న పని చేయకుండా నోరకను గూర్చుండలేడు. లోకంబులను వానిలోనున్న వానిని కలుగజేసెను అవి కాంతిగలవే. సాతాను దుర్బుద్ధి సర్వపాపంబులన్ ఆయన కల్పన చేయలేదు. ఆ పాప ఫలితాలు అఖిల కష్టంబులు ప్రియజనకుండు రప్పింపలేదు.
సృష్టి లోపల చేరిన చెడుగునెల్ల అంతరింపచేయును దేవుడు అద్భుతముగా. అన్ని విషయాలు మనకు సాయంబు చేయు, వీని నమ్ము నరుడే ధన్యుడౌను భువిని. దేవుండు జీవంబుగా ఉన్న పని చేయకుండా ఊరకనే కూర్చుండలేడు. లోకంబులను వానిలో ఉన్న వారిని కలుగజేసినవి కాంతి గలవే. సాతాను దుర్బుద్ధి సర్వ పాపములను ఆయన కల్పన చేయలేదు. ఆ పాప ఫలితాలు అఖిల కష్టంబులు ప్రియజనకుండు రప్పింపలేదు. సృష్టి లోపల చేరిన చెడుగునెల్లా అంతరింపచేయును దేవుడు అద్భుతముగా. అన్ని విషయాలు మనకు సాయంబు చేయు, వీని నమ్ము నరుడే ధన్యుడవును భువుని. ఈ భూమి మన ఇల్లు, ఇంటికాకాశము, కప్పు మేఘము నీటి కంచు బిందే. సూర్యుండు చంద్రుండు చుక్కలు దీపాలు, జలము పానము గాలి శ్వాస పట్టు, పండ్లు ఆకులు తిండి పశువులు వృత్తి సహాయులు, గనులు ధనార్జితములు, దేవదూతలు మన కావలి బంటులు, అందరిన్ ప్రేమించు ఆత్మవరులు, పక్షులన్ చేపలన్ ఆట వస్తువులుగా, గడ్డి నేల తివాచి ఈ కన్ను చూచుచున్న సృష్టి వినోదమౌండు సాల. ఇన్ని సదుపాయముల్ దేవుడెన్నో చేసే. ఈ భూమి మన ఇల్లు, ఇంటికి ఆకాశము కప్పు, మేఘము నీటి కంచు బిందె, సూర్యుండు చంద్రుండు చుక్కలు దీపాలు, జలము పానము గాలి శ్వాసపట్టు, పండ్లు ఆకులు తిండి పశువులు వృత్తి సహాయులు, గనులు ధనార్జితములు, దేవదూతలు మన కావలి బంటులు, అందరిని ప్రేమించు ఆత్మవరులు, పక్షులను చేపలను ఆట వస్తువులుగా, గడ్డినేల తెవాచి ఈ కన్ను చూచుచున్న సృష్టి వినోదమ ఉండు సాల. ఇన్ని సదుపాయములు దేవుడు ఎన్నో చేసే. ఇవన్నీ ఎవరి కోసం చేశాడు దేవుడు? మన కోసం.